పవన్ కళ్యాణ్ టీడీపీతో కలవడం, పవన్ రాకను నారా లోకేష్ గారు జీర్ణించుకోలేకపోతున్నారా? అంటే చంద్రబాబు గారు ఆహ్వానించారు కాబట్టి, పొత్తులో ఉన్నారు కాబట్టి జనసేనను లేదంటే పవన్ కళ్యాణ్ని ఒక కేవలం ఒక ఓట్ బ్యాంక్ కోసమో, ఒక ప్రచారం కోసమో, ఎన్నికల ప్రచారం కోసం మాత్రమే వాడుకోవాలనుకుంటున్నారా? అంతకు మించి ఎటువంటి హోదాలు, ఎటువంటి పదవులు ఇవ్వడానికి తాము సిద్ధంగా లేవు అని ఇండైరెక్ట్గా ఆయన పలు రకాలుగా చెప్పడం, ఇప్పుడు అదే పవన్ కళ్యాణ్ గారిలో కొత్త ఆలోచన రావడం, ముద్రగడ లాంటి వాళ్ళని చేర్చుకోవడానికి సిద్ధపడడం, అవసరమైతే కాపు నాయకుల్ని ఆయన రంగంలోకి దింపడం, కుల కాపు కుల పెద్దల్ని రంగంలోకి దింపడం, ఈ ప్రయత్నం ఏమన్నా చేయబోతున్నారు? ఒక రకంగా చెప్పాలంటే బాబుకు పవన్కి మధ్యలో నారా లోకేష్ చిచ్చు పెట్టారా? అది ఇప్పుడు రగిలిపోతుందా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సరే, ఎలా చూడాలి? నారా లోకేష్ గారు మాట్లాడిన మాటలు చూస్తే చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారికి మేము ఏమీ ఇవ్వం, సీఎం పదవి అంటే అవి అదే ఇచ్చే ఉద్దేశం ఏమీ లేదు, ఇంకా ఎన్ని సీట్లు ఇస్తారనేది అనేది తర్వాత చెప్తాం. అంటే ఆయన జస్ట్ ఒక ఓట్ బ్యాంక్ కోసమో లేదంటే ఆయన ఒక ప్రచారానికి ఒక సెలబ్రిటీ కాబట్టి సినీ గ్లామర్ను ఉపయోగించుకోవడానికి మాత్రం ఆయన్ని టీడీపీలో చేర్చుకున్నట్టు లోకేష్ గారు ఫీల్ అవుతున్నారా? చంద్రబాబు గారు అదే ఉద్దేశంతో తీసుకున్నారా?
బేసిక్గా చంద్రబాబు గారికి సమీకరణాలు కరెక్ట్గా తెలుసు. లోకేష్ ఇంకా ఆ స్థాయి ఇన్డెప్త్కి వెళ్ళలేదు. తను ఇంకా సర్వేలు వాటి మీదనే ఆధారపడతా ఉన్నారు. బేసిక్ కాన్సెప్ట్ చంద్రబాబు వచ్చేటప్పటికి తనకు తెలుసు ఒక సమీకరణం, ఇప్పుడు తెలుగుదేశం ఇండివిజువల్గా వెళ్తే కష్టం అన్నటువంటి. కాబట్టి ఇంకోటి, జనం ఎవరు రావట్లేదు. జనం రావాలి అంటే ఒక మాస్ లీడర్ కావాలి.
అవును.
ఒకప్పుడు జూనియర్ ఎన్టీఆర్, ఇప్పుడు బాలకృష్ణ అవుట్డేటెడ్, నెక్స్ట్ ఎవరంటే పవన్ కళ్యాణ్. ఇప్పుడు లోకేష్ వెళ్తేనో తెలుగుదేశం చంద్రబాబు వెళ్తేనో పోగేసుకురావాలి.
అవును.
పవన్ కళ్యాణ్ వెళ్తున్నారంటే సగం మంది ఫ్రీగా వస్తారు.
అవును.
కాబట్టి పవన్ కళ్యాణ్ వెంట పెట్టుకెళ్ళాలి. నెంబర్ టూ వచ్చేటప్పటికి పల్లె ప్రాంతాలలో జెండా ఎగరేసేవాడు మగాడు. అక్కడ ఒక దళిత బస్తీల దగ్గరను ఒక పల్లె ప్రాంతంలో జెండా ఎగరేసేవాడు మగాడు.
అవును.
తెలుగుదేశం పార్టీకి గతంలో బీసీలు ఎస్సీ అదే బీసీలు ఎస్సీలు మాదిగ సామాజిక వర్గం వీళ్ళు వాళ్ళకి స్ట్రాంగ్ హోల్డ్ కాబట్టి పల్లెల్లో సాధ్యమయ్యేది. ఇప్పుడు ఎస్సీలు దాదాపుగా వైసీపీ వైపుకి టర్న్ అయిపోయి ఉన్నారు. బీసీల్లో కూడా చాలా వరకు వైసీపీ వైపుకి టర్న్ అవుతున్నారు. కాబట్టి పల్లె ప్రాంతాల జెండా ఎగరేయడానికి పెద్ద కష్టం ఎదురవుతుంది. అంటే పల్లె ప్రాంతాల్లో స్ట్రగుల్ ఎక్కువ ఉంటుంది, గొడవలు ఎక్కువ ఉంటాయి, అటు ఇటు తేల్చుకునేటటువంటి మనస్తత్వాలు ఉంటారు. అట్లా అటు ఇటు తేల్చుకునేటప్పుడు కమ్మ సామాజిక వర్గం అక్కడ కోటీశ్వర్లు అయి ఉండొచ్చు, కానీ ధైర్యం చాలదు అక్కడ ఫేస్ చేయడానికి.
అవును.
అట్లాంటి చోట్ల బీసీ ఎస్సీ ఎస్టీలే వాళ్ళకి సపోర్టివ్, మైనార్టీలో వీళ్ళు. ఇప్పుడు వాళ్ళు ఉండట్లేదు. అదే పవన్ కళ్యాణ్ వస్తే జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళు, కాపు సామాజిక వర్గం ఫేస్ చేయగలిగినటువంటి వాళ్ళు, రా అంటే రానేవాళ్ళు, డి అంటే డి కొట్టేటటువంటి.
కాబట్టి అప్పుడు వీళ్ళు వచ్చినప్పుడు అక్కడే ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మిగతా చిన్న బెల్ట్ ఏదైతే ఉందో వాళ్ళందరూ కూడా తోడు నిలవడానికి వీలుంటుంది. కాబట్టి పల్లె ప్రాంతాల్లో జెండా ఎగరేయడం లేదా వివాదాస్పదమైనటువంటి టెన్షన్ సెంటర్స్లో జెండాలు ఎగరేయాలంటే ఒక బలమైనటువంటి ఫిజికల్ శక్తి కావాలి. ఆ ఫిజికల్ శక్తే పవన్ కళ్యాణ్, వాళ్ళు చంద్రబాబు ఆలోచన అది.
అవును.
రెండవది ఏంటంటే కమ్మ కాపు కాంబినేషన్ కలిసిన ప్రతిసారి కూడా విజయం సాధ్యమైంది అది. కాబట్టి కమ్మ కాపు కాంబినేషన్ కలుపుకునేటువంటి ప్రయత్నం చేయటం.
అంటే రెండు వేల పద్నాలుగులో కాపు ఓటింగ్ అంతా అటే పడిందా?
దాదాపుగా సిక్స్టీ పర్సెంట్ అటుకే పడింది, సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్. ఎందుకంటే మీకు అప్పుడే కదా గోదావరి జిల్లాలు స్వీప్ అయిపోలా, కృష్ణా గుంటూరు జిల్లాలో బలమైన
పైన పైగా ఆయన అప్పుడు రిజర్వేషన్ హామీ కూడా ఇచ్చినట్టున్నారు కదా బీసీ.
కృష్ణా గుంటూరు జిల్లాల్లో బలంగా వచ్చినాయి, నెల్లూరు జిల్లాలో బలంగా వచ్చినాయి, అనంతపురం జిల్లాలో బలంగా వచ్చినాయి, వీటన్నిటిలో కూడా వచ్చినాయి కదా అప్పుడు.
అవును.
అంటే కాపు సామాజిక వర్గం బలం అంటే ఇక్కడ ఒక విశేషం ఏంటంటే కాపు సామాజిక వర్గపు ఓట్లు తెలుగుదేశానికి అంటే తెలుగుదేశానికి షిఫ్ట్ అయినాయి, వైసీపీ కంటే వైసీపీ షిఫ్ట్ అయినాయి. కానీ కమ్మ సామాజిక వర్గం ఓట్లు ఎప్పుడు కాపుకి షిఫ్ట్ కావు, అట్లాగే రెడ్డి సామాజిక వర్గం ఓట్లు ఎప్పుడు కాపుకి షిఫ్ట్ కావు. అది ఉన్నటువంటిది. కాపులు మాత్రం ఇంకా తమకు ఒక లీడర్షిప్ లేదు కాబట్టి ఆ రూట్లో అటో ఇటు అన్నటువంటి దీంట్లో ఉంటున్నారు. దాన్ని క్యాష్ చేసుకోవాలంటే ఆ లీడర్ని ఇటు పక్కకు మొబిలైజ్ చేయడం అన్నటువంటి. ఇక్కడ ఏమైపోయిందంటే కాపు సామాజిక వర్గంలో ఓన్ చేసుకోవడం మానేశారు పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఇతను ఇటు సీట్లు తేల్చకపోవడం, ఉట్టి jagan మీద ద్వేషం
అంటే ఇప్పుడు మానేశారేమో అంతే, మొన్నటి వరకు అయితే ఓన్ చేసుకున్నారు కదా స్టార్టింగ్లో.
లేదా తగ్గింది క్రమంగా. అంటే సీట్లు కన్ఫర్మ్ చేయకాకపోవడంతో తగ్గ తగ్గుదల వచ్చింది.
అవును, అదే అదే అంటున్నాను.
అందులో ముఖ్యమంత్రి కాదు అన్నాక
అంత ముందు అయితే కొంచెం దగ్గరికి వచ్చారు గతంతో పోలిస్తే.
వచ్చిన దాన్ని ఈయన చెడగొట్టుకున్నాడు. దాంతో ఇప్పుడు అర్జెంటుగా కుల పెద్దల్ని కలవడం ద్వారా లేదు మనకు ఫ్యూచర్ ఉంటుంది ఒకసారి ఒకళ్ళంటూ ఇప్పుడు ఈ పరిస్థితులు అంటే వీళ్ళు చెప్పే వ్యూహం ఏంటంటే ముందు అసలంటూ ఎస్టాబ్లిష్ చేసుకుంటే తెలుగుదేశాన్ని నమ్ముకుని ఆ తర్వాత మనం మనంగా ఎదగచ్చు, ప్రస్తుతానికి అది అర్థం చేసుకోండి అని ఆ కుల పెద్దల్ని కన్విన్స్ చేయడం, ఆ సందేశాలే పంపించేది.
వీటన్నిటికీ ఒక రకంగా నారా లోకేష్ గారు ఎంతవరకు కారణం అని అనుకోవచ్చు? కుల పెద్దలను పిలవడం కానీ, మళ్ళీ వాళ్ళ వాళ్ళకి దగ్గర అయ్యే ప్రయత్నం చేయడం కానీ, లోకేష్ గారు ఒక సంప్రాధాన్యత, ఒక మంచి ప్రయారిటీ ఇవ్వలేకపోతున్నారు జనసేనకి లేదంటే పవన్ కళ్యాణ్ గారికి అనేది, అది ఎంతవరకు చిచ్చు అనుకోవచ్చు?
పవన్ కళ్యాణ్ ఎట్లయితే తన వాళ్ళని తను కన్విన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడో, లోకేష్ తన వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం తను చేస్తున్నాడు.
అంటే పవన్ కళ్యాణ్కు ఉన్నంత స్టామినా, ఆయనకున్నంత మాస్ ఫాలోయింగ్ లోకేష్ గారికి లేదనే కదా పవన్ తెచ్చుకున్నారు. లేనప్పుడు ఆ తరహా ప్రయారిటీ ఇవ్వాలి కదా, అది ఎందుకు ఇవ్వలేకపోతున్నారు అంటున్నాను నేను.
ఇప్పుడు నలభై ప్లస్ పది ఈజ్వల్ టు యాభై అవుతుంది, కానీ పది ప్లస్ నలభై ఈజ్వల్ టు యాభై అది అవతల వాళ్ళకి.
అవును.
కానీ ఉట్టి పది వెళ్తే లెక్కకి నువ్వు ఉన్న నలభైని వదులుకోకూడదు కదా. పవన్ కళ్యాణ్ ద్వారా పది ఓట్లు వస్తాయి అనుకున్నారు, కానీ నలభై ఓట్లు పోకూడదు కదా. లోకేష్ నలభై ఓట్లను కాపాడుకుంటున్నాడు. లోకేష్ మాట ఎందుకు వచ్చింది? పవన్ కళ్యాణ్కి పవర్ షేరింగ్ అంటే తెలుగుదేశం శ్రేణులు అంగీకరించట్లా,
కానీ ఇప్పుడు ఆ పది లేకపోతే ఇక్కడ గెలుపు లేదు అనేది కదా. పది అనేది చిన్న నెంబరే, కానీ అదే గెలుపు కీలకం కదా రేపు పొద్దున్న.
అందుకని అది కావాలి. కానీ ఆ పది ఉన్నటువంటి వాడికి ముఖ్యమంత్రి ఇచ్చేస్తే నలభై ఉన్నోడు ఇంకెందుకు?
నలభై ఉన్నటువంటి వాడు పది ఉన్నోడికి ముఖ్యమంత్రి ఇచ్చుకుంటూ కూర్చుంటే నలభైకి ఉన్నటువంటి వాళ్ళ స్వభావం ఎట్టుంటుంది?
హ్మ్. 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 అంటే జస్ట్ ప్రయారిటీ షేరింగ్ అంతే, కంప్లీట్గా ఇచ్చేయమని కాదు. అది కూడా ఎందుకు వీళ్ళు డేర్ చేయలేకపోతున్నారు?
ఎందుకు ఇవ్వాలి అని కదా.
దానివల్లే కదా ఇప్పుడు కాపు నాయకుల వ్యతిరేకత వెనక్కి తగ్గడం. అది కనుక కరెక్ట్గా చెప్పుండి ఉంటే ఆ ఓట్ బ్యాంక్ వాళ్ళకే ఉండేదేమో జనసేనకి. జనసేనకు ఉందంటే టీడీపీకి ఉన్నట్టే కదా.
కాపు సామాజిక వర్గం అంతా ఓకే అయ్యా, పది శాతం ఇటు వస్తే ఉన్న నలభై శాతం పోతే తెలుగుదేశం అభిమాని ఆలోచన ఎట్లుందంటే
అంటే ఒక ఏడాది ఏడాదిన్నర ఇస్తానన్నది మాత్రాన కమ్మ సామాజిక వర్గం వద్దు ఆయనకి ఇస్తే మేము బయటకు పోతామంటారా టీడీపీ నుంచి?
ఖచ్చితంగా ఖచ్చితంగా ఎందుకు అంటే కమ్మ సామాజిక వర్గానికి కాపుని సీఎం చేయడం పొరపాటును కూడా ఇష్టం ఉండదు. నెంబర్ వన్. తెలుగుదేశం పార్టీ ఇంకొకళ్ళని అప్గ్రేడ్ చేసి తీసుకొచ్చిందంటే శాశ్వతమైన తలనొప్పి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జనసేనతో పొత్తు పెట్టుకున్నారు, ఒక ఏడాది ఇస్తానన్నారు అనుకోండి, నెక్స్ట్ ఏడాదిన్నర అడుగుతారు కానీ లేదు లేని మేము ఆరు నెలలే చేస్తామంటారా, లేదు మాకు అక్కర్లేదు లేండి అని చెప్తారా?
అడుగుతారు మరి. ఏడు వేల ఓట్లు వాడుకున్నప్పుడు మేము సీట్లు ఇవ్వంగానే మాకు కాపు ఓట్లు కావాలి, మీ ఓట్లతో మేము గెలిచేస్తామంటే వాళ్ళ అమాయకుల వచ్చి సపోర్ట్ చేయడానికి.
మరి అవును, అంటే పది శాతం ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు ముఖ్యమంత్రి పదవిని కోరుకుంటే నలభై శాతం ఉన్నోళ్ళు త్యాగాలు చేయాలా? ఇప్పుడు ఈ ట్రిప్ ఆగారు, ఫర్ ఎగ్జాంపుల్ తెలుగుదేశం ఓడింది అనుకుందాం, ఓడితే నెక్స్ట్ ట్రిప్ కూడా తెలుగుదేశానికి లైఫ్ ఉంటుంది కానీ పది శాతం ఉన్నటువంటి వాళ్ళ లైఫ్ కాదు కదా సమస్య. పది శాతం కోసం మనం తీసుకెళ్ళి పెట్టుకుంటే ఎట్లా అన్నటువంటిది లెక్క కదా. పది ఓట్లు కావాలి, పాస్ మార్కులకు పది మార్కులు కావాలి, నలభై లేకుండా పది రాదు కదా.
ఈ ఎన్నికలే టీడీపీకి లైఫ్ అండ్ డెత్ అనుకుంటే ఇంకొక అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఓడిపోతే మళ్ళీ ఇంకా లైఫ్ ఉంటుందా టీడీపీకి?
అది ఎవరో మాట్లాడుకోవడం వేరు. తెలుగుదేశం పార్టీకి లైఫ్ అండ్ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ
అంటే వరుసగా ఒక పార్టీ జనరల్గా అడుగుతున్నా, వరుసగా ఒక పార్టీ ఓటమి పాలైపోతూ స్థానాలు ఇప్పటికే మొన్న ఇరవై మూడు స్థానాలు పరిమితం అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఏముంది ఇప్పుడు? అసలు జీరో. ఇప్పుడు ఏం మరి షర్మిల గారు వచ్చినా మాత్రం ఇప్పుడు కాంగ్రెస్ గురించి మాట్లాడుకుంటున్నాం మనం, లేకపోతే అసలు కాంగ్రెస్ గురించి ఎన్నికలు ఎవరు మాట్లాడరేమో, చర్చించరేమో. రేపొద్దున టీడీపీ ఇంకా అలాగా తగ్గిపోతా ఉంటే ప్రయారిటీ ఇంకేముంటది ఆ పార్టీకి? ఏదైనా, నేను not only TDP, A party అయినా ఆ పరిస్థితి రాదా?
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రెండు టర్మ్స్ పోయింది, ఏమైంది? మళ్ళీ మొన్న గెలవలే, తెలంగాణలో గెలవలే.
ఎక్కడ తెలంగాణలో గెలిచింది, కానీ ఆంధ్రాలో జీరోనే కదా ఇంకా.
అదే ఎప్పుడు అది కాదు, ఆంధ్ర శాంతం జీరో అయిపోయింది. ఇక ఆంధ్రాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు కాబట్టి. కానీ తెలుగుదేశం ఓటర్ ఎక్కడికి పోలేదుగా.
వాళ్ళకి ఇప్పుడు సరైన పీసీసీ అధ్యక్షుడే లేడు.
ఇప్పుడు తెలుగుదేశం ఓటర్ ఎక్కడికి పోలేదుగా. మొన్న కూడా వాళ్ళ ఓటు వాళ్ళ నలభై ఓట్లు వాళ్ళకి వచ్చినాయి. అంతకుముందు వచ్చినటువంటి పది ఓట్లు పోయినాయి, రెండు వేల పద్నాలుగులో వచ్చిన పది ఓట్లు పోయినాయి, అంతే తప్పించి పోలేదు. ఇంకోటి ఒక్క టర్ము రెండు టర్ములకి పార్టీ పోయేటట్టయితే రెండు టర్ములు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయింది తెలుగుదేశం, రెండు వేల పద్నాలుగులో ఎట్ట గెలిచింది ప్రాక్టికల్గా? ఇప్పుడు అదే ఎట్లా కలిసి రావాలి లెక్క ప్రకారం అయితే.
రాష్ట్ర విభజన కలిసి వచ్చింది ఒక రకంగా, రాష్ట్ర విభజన కలిసి వచ్చింది. ఒకవేళ విభజన జరిగి ఉండకపోతే గెలవలేకపోదురేమో, మళ్ళీ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చేదేమో అప్పుడు.
విభజన జరగకపోతే తెలుగుదేశం అధికారంలోకి వచ్చేదేమో, ఈయన తొందరపడ్డాడేమో, చెప్పలేం కదా. ఇప్పుడు రాష్ట్ర విభజన సందర్భం
అంటే అప్పుడు కాంగ్రెస్ మీద అంత కోపం ఏం లేదు కదా. విభజన తర్వాత కాంగ్రెస్ మీద ఒకేసారి యాంటీ అయిపోయింది ఆంధ్రప్రదేశ్, విడగొట్టేశారు రాష్ట్రాలని.
అవును, అప్పుడు వైసీపీ ఉందిగా, వైసీపీకి వెయ్యాలిగా, ఎందుకు ఇటుకొచ్చారు జనం? ఇంకోటి రెండు కళ్ళ సిద్ధాంతం అని చెప్పిన వాళ్ళకి. కాబట్టి బలం అనేది ఉంది దానికి. ఆ బలం అనేటువంటిది అదన అంటే వైసీపీలాగా నలభై ఐదు శాతం పైన బలం అనేది అసలు వాళ్ళు ఊహించలేదు.
హ్మ్.
గతంలో కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఓట్లుంటే తెలుగుదేశం పార్టీకి ముప్పై ఐదు ఓట్లు ఉండే.
హ్మ్.
ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ముప్పై ఐదు తెలుగుదేశానికి ఉండే, ఇదే కాంగ్రెస్కు ఉండే, కాంగ్రెస్కు ముప్పై ఉంటే తెలుగుదేశానికి ముప్పై ఐదు ఉండే.
హ్మ్. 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 హ్మ్.
మధ్యలో వచ్చిన తటస్థులు లెక్క అయ్యేది.
హ్మ్.
తర్వాత తర్వాతకు వచ్చేటప్పటికి Telugu Desam party vote bank N T Rama Rao మరణం అప్పటి నుంచి డౌన్ఫాల్ అవుతూ వచ్చింది, డౌన్ అవుతూ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఆ డౌన్ అవుతూ వచ్చిన వాళ్ళు తటస్థులుగా మారారు.
హ్మ్.
ఆ తటస్థులే కాపు సామాజిక వర్గం కావచ్చు, ఇతర ఏది బ్రాహ్మణ వైశ్య వీళ్ళందరూ కూడా తటస్థ ఓటర్లుగా ఉన్నారు.
హ్మ్. అవును.
వీళ్ళేం పర్మనెంట్గా తెలుగుదేశం ఓట్ బ్యాంక్ గానో కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ గానో ఉండట్లేదు, వీళ్ళు టైంను బట్టి ఎంపిక చేసుకుంటున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు వాళ్ళందరినీ తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ తోడవుతారు.
హ్మ్.
తెలుగుదేశం ఓట్లు నలభై ఉన్నాయి, ఆ నలభై యాక్సెప్టెడ్.
హ్మ్. హ్మ్.
ఇక అంతకంటే తగ్గేటటువంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆలోచించుకుంటారు వాళ్ళు.
హ్మ్.
ప్రస్తుతానికి అంతకంటే తగ్గలేదు కదా, క్రైసిస్ టైంలో కూడా తగ్గింది అంతే, పది శాతమే.
అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి అది అక్కడ ఉంచుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు అదనంగా చంద్ర పవన్ కళ్యాణ్ రావాలి కానీ ఉన్నది పోకూడదు.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ ఇప్పుడు వచ్చి పవన్ కళ్యాణ్ని తెచ్చుకోవడం కమ్మందరికి ఇష్టమే, ఎందుకు తమకు అధికారంలోకి రావడానికి కాబట్టి.
హ్మ్. అవును. అంతే, అధికారంలోకి రావడానికే.
కానీ పవన్ కళ్యాణ్కి ముఖ్యమంత్రి ఇవ్వడం కమ్మ సామాజిక వర్గంలో తొంభై శాతం మందికి ఇష్టం లేదు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీని అభిమానించే వాళ్ళల్లో తొంభై శాతం మందికి ఇష్టం లేదు.
హుహు. హ్మ్.
కాబట్టి పవన్ కళ్యాణ్ని కూడా కన్విన్స్ చేశారు, నువ్వు వద్దయ్యా మా దగ్గర ఓట్లు పోతాయి అని చెప్పేసి.
హ్మ్. హుహు. హ్మ్.
క్రిందటిసారి ఎట్లయితే కాపులు బీసీలు ఇద్దరు కలిసి jagan కేసారు అట్లాగా ఈ ట్రిప్ అట్లా అయిపోతుంది కాబట్టి నువ్వు ఆగంటే పవన్ కళ్యాణ్ కూడా ఆగాడు.
హ్మ్.
ఏమన్నా అతనికి వేరే కూడా చెప్పుంటారు, ముందట్ట చెప్పం మేము తర్వాత ఇస్తాంలే నీకని కూడా చెప్పుండొచ్చు.
హ్మ్.
నేను విన్నదైతే జైలుకి వెళ్ళినటువంటి సందర్భంలో మొదటి ఏడాదిన్నర నీకే ఇస్తానని చంద్రబాబు గారు చెప్పారని.
హుహు.
కాబట్టి అట్లాంటి వాటి మీద ఆయన మాట మీద నిలబడే అలవాటు ఎప్పుడూ లేదు కాబట్టి అది చెప్పలేం.
హ్మ్. నారా లోకేష్ గారు జరుగుతున్న ట్రోల్స్ సంబంధించి ఒక ప్రశ్న ఏంటి అంటే, ఓకే, ఆ ట్రోల్స్ ఏం జరుగుతుందని అందరికీ తెలుసు. ఆయన మాట్లాడిన మాటలు జనసేనకి ప్రయారిటీ ఇవ్వట్లేదు, మేము ఇవ్వట్లేదు అది. అయితే వ్యక్తిగతంగా ఆయన మాట్లాడారా, లేదంటే ఆయన అనాలోచితంగా ఆయన మాట్లాడేశారా? అదే ఇప్పుడు జనసేన కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏమన్నా తీసుకొచ్చిందా, కంటిన్యూ అవ్వాలా వద్దా టీడీపీతో అని?
అస్సలు జనసేన దగ్గర అట్లాంటి పౌరుషంతో కూడినటువంటి మాట ఏమన్నా విన్నారా మీరు?
అంటే ఆయన దగ్గర నుంచి లేకపోయినా ఆ మాట తర్వాత చాలా మంది కాపు నాయకులు బయటకు వచ్చేయడం, వాళ్ళు పవన్ కళ్యాణ్ మీద యాంటీగా మాట్లాడడం, హరిరామ జోగయ్య లాంటి వాళ్ళు ఆయన ఇంకా కన్విన్స్ చేసే ప్రయత్నం, ఇప్పుడు ముద్రగడ దగ్గరికి జనసేన నాయ నాయకులు వెళ్ళి ఆయన తెచ్చుకునే ప్రయత్నం, ఇవన్నీ చూస్తూ ఉంటే కాపులు మాకు దూరం అయిపోతారు అనే భయంతో ఇదంతా చేస్తున్నట్లేదా?
ఏం లేదు. లోకేష్ ఏదో వేగ్గా మాట్లాడలేదు, అది గుర్తుపెట్టుకోవాలి.
వేగ్గా మాట్లాడలేదు, ఆయన మాటలు వేగ్గా కూడా తీసుకోలేము.
లోకేష్ వ్యూహాత్మకంగానే మాట్లాడాడు. అలాగని తెగించి వెళ్ళేటటువంటి తెగింపు పవన్ కళ్యాణ్ దగ్గర లేదు ఫస్ట్.
పవన్ కళ్యాణ్కి తన మీద తనకి నమ్మకం లేదు, తనుగా గెలుస్తానన్న నమ్మకం లేదు, తనకు ఓట్లు పెరిగితే తప్పించి సీట్లు రావన్నది తనకు ఖచ్చితమైన నమ్మకం.
తెగించి వెళ్ళే ధైర్యం పవన్ కళ్యాణ్ గారి దగ్గర లేకపోయినా ఈ నిర్ణయాలు నచ్చక తెగించి వెనక్కి వచ్చే ధైర్యం కాపుల్లో కనబడుతుంది కొంతమందిలో. అందరిలో నేను అన్నగాని కొంతమంది వచ్చేసారు ఆల్రెడీ బయటికి.
చూడాలి, అవన్నీ మాటలు వింటున్నాం. అది పైన కొంతమంది నాయకులు, వాళ్ళేమి సెలబ్రిటీ ఇమేజ్ ఉన్నటువంటి నాయకులేం కాదు. ఇప్పుడు అది కూడా సోషల్ మీడియా ఉంది కాబట్టి కొంత ప్రొజెక్ట్ అవుతున్నటువంటి వాళ్ళు. మీరు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కనబడట్లేదు వాళ్ళు ఎవరో కూడా. ఇదేం పెద్దగా అడ్వాంటేజ్ అవుతుంది అనుకోను నేను. అంటే అందరు కాపులేం పవన్ కళ్యాణ్ వెంటలేరు.
అందరూ నేను అనట్లేదు.
పవన్ కళ్యాణ్కి మద్దతు ఇచ్చినటువంటి వాళ్ళల్లో కొంత అసంతృప్తి వ్యక్తం చేస్తుంటారు.
అదే ఇప్పుడు అందరూ ఆయన వెంటలేరు, ఉన్నది కొంతమంది, ఆ కొంతమందిలో ఇంకొంతమంది వచ్చేస్తున్నారు అంటున్నాను నేను. అదే
ఎక్కడికి పోరండి వాళ్ళు, అదంతా కాసేపు డాబుసరి మాటలే. వాళ్ళు పవన్ కళ్యాణ్ వదిలేసి వెళ్ళరు. వాళ్ళకి ఏంటంటే పవన్ కళ్యాణ్ తప్పు చేస్తున్నాడని తెలిసినా సరే మనవాడిని కనుక మనం కాపాడుకోకపోతే ఎట్లా అన్నటువంటి ఫీలింగ్ ఉంది.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో గ్రౌండ్ లెవెల్లో కుల ఓట్లు అనేది చాలా కీలకం. అందుకే ఇప్పుడు ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకున్న మావాడు మా కులం అనే ఫీలింగ్ ఖచ్చితంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉంటుంది, పల్లెటూరుల్లో ఉంటుంది. వాళ్ళే ఇప్పుడు వెనక్కి తగ్గుతున్న పరిస్థితి. అది రేపొద్దున ఓటు బ్యాంక్ని డ్యామేజ్ చేయదా? ఖచ్చితంగా జనసేన చేసిందంటే ఆటోమేటిక్గా టీడీపీ కూడా నష్టమే కదా.
ఇప్పుడు వాళ్ళకి సంబంధించినే అసలు సమస్య ఉంది. వాళ్ళు ఎంతమంది అసలు ఈయన ఓన్ చేసుకుంటున్నారు అది లెక్క కదా. వందకి వంద మంది ఓన్ చేసుకుంటుంటే కనుక అసలు పవన్ కళ్యాణ్ తెలుగుదేశం అంటే వెళ్ళాల్సిన నెసెసిటీనే లేదు. వాళ్ళు పద్దెనిమిది శాతం ఇరవై మూడు శాతం ఉన్నామంటారు. అంతమంది కనుక పవన్ని ఓన్ చేసుకుంటుంటే అసలు పవన్ కళ్యాణ్కి తెలుగుదేశంతో అవసరమేముంది? తెలుగుదేశమే పవన్ కళ్యాణ్ వెనకాల పడాలి.
తనకి దక్కాల్సిన ఇమేజ్, తనకు దక్కాల్సిన ప్రయారిటీ పవన్ కళ్యాణ్కి దక్కుతుందేమో టీడీపీలో అనే భయం నారా లోకేష్ గారి మాటల్లో ఏమన్నా కనిపిస్తుందా?
లోకేష్ అదేం బయట పెట్టడు, తను తెలివిగల్లోడే.
బయట పెట్టడు, ఆయన మాటల్లో ఏమన్నా కనిపిస్తుందా?
ఆయన ఒక్కటి ఆయనకి కన్విన్స్ కాకుండా చంద్రబాబు నాయుడు నిర్ణయం తీసుకుంటాడని నేను అనుకోను. మొదట్లో వ్యతిరేకించి ఉండొచ్చు లోకేష్, తర్వాత అర్థం చేసుకున్నాడు పరిస్థితి, తను కూడా సర్వేలు చేయించుకుంటాడు కదా.
అదేలే.
కాబట్టి ప్రస్తుతం పార్టీ ఎందుకు కావులిచ్చుకుంటున్నాడు పవన్ కళ్యాణ్ కనబడ్డప్పుడల్లా, దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కదా. Convinced at the same time ఆయన పవన్ కళ్యాణ్ కూడా కన్విన్స్ చేసేసాడు సీఎం వదిలేసే నువ్వని.
అబ్బో.
కాబట్టినే కదా నడుస్తుంది
అంటే లోకేష్ కూడా ఇందులో కొంచెం పాత్ర పోషిస్తున్నారా, కీలక పాత్ర?
ఖచ్చితంగా. లేకపోతే ఎట్లాగా వీళ్ళిద్దరు ఎట్టా కావలిచ్చుకుంటారు?
పవన్ కళ్యాణ్, నారా లోకేష్ రేపొద్దున సీట్ల విషయంలో లేదంటే నిజంగా అంటే ఇప్పుడు కాపు పెద్దలు రంగంలో దిగబోతున్నారు ఈ బేరసారాలకు సంబంధించి అనేది, వాళ్ళని కన్విన్స్ చేయగలుగుతారా నారా లోకేష్?
వాళ్ళు ఏమి చేయరండి, వాళ్ళు కాసేపు పబ్లిసిటీ పొందుతారు.
అంటే ముద్రగడ లాంటి వాళ్ళు చేరితే కాము కూరుకుంటాడు ఆయన అంత సైలెంట్గా?
అసలు ముద్రగడ చేరతాడని నేను అనుకోను, మద్దతు ఇస్తాడేమో.
లేదా వాళ్ళ అబ్బాయికి టికెట్ తీసుకుంటాడేమో, అంతకు మించి ఏముంటుంది?
అప్పుడు ఏదైనా ఒకటి అవుతుంది కదా.
అట్లా కాదు కదా, పార్టీలో చేరితే కనుక మరో రఘురామకృష్ణరాజు అంటాడు ఆయన.
అవును.
కాబట్టి అంత తొందరగా ఈయన పార్టీలు మద్దతు కోరుతాడు అంతవరకే.
అంటే వీళ్ళకి చేర్చుకోవాలని లేదా జనసేన వాళ్ళకి? లేకుండానే వెళ్ళారా మనుషులు అక్కడికి?
అదే అనేది అంటే మద్దతు కోసం వెళ్తున్నారు. చేరారనుకోండి ఇక ప్రతిదానికి నాదేంటి అంటాడు
అంటే కిషన్ రెడ్డి, లక్ష్మణ్ వెళ్ళి పవన్ కళ్యాణ్ మద్దతు అడిగినట్టే
అంతే. దాంట్లో ఉండేటువంటిది ఏంటంటే ముద్రగడ లాంటి వాళ్ళని మేనేజ్ చేయడం కష్టం. అసలు పవన్ కళ్యాణ్కి అది నచ్చకే కదా జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళని పక్కన పెట్టింది. ఇంకా ముద్రగడకి అంత ప్రయారిటీ ఇచ్చుకుంటూ వస్తాడా? హరిరామ జోగయ్యలు వీళ్ళు ఏంటంటే ఈ మధ్యన కాపులు అబ్జర్వ్ చేస్తే లోకేష్ స్టేట్మెంట్ల తర్వాత చాలా వరకు నెగిటివిటీ పెరుగుతోంది. అంటే ఆ ఓటు షిఫ్టింగ్ అయ్యే పరిస్థితి కనిపించట్లేదు. ఆ షిఫ్టింగ్ అవ్వకపోతే కనుక ఈ పొత్తుకు వేస్ట్ అయిపోతుంది.
కానీ జనరల్గా ఒక డౌట్, నారా లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ కనుక షేరింగ్ ఇచ్చిన, పోనీ ఇందాక మీరు అన్నట్టు ఏడాదిన్నర ఇచ్చినా ఏడాది ఇచ్చినా తన సంచికి బొక్క పడద్దేమో అనే ఆలోచన ఏమన్నా నారా లోకేష్ గారిలో ఉందా? ఆయన అంటూ లేకపోతే ఖచ్చితంగా తాను సీఎం సీట్లో కూర్చుంటానని మొన్నటి వరకు ఉండేది, ఇప్పుడు అది పక్కకి వెళ్తుందేమో అని భయం, అందుకే ఆ ప్రకటన చేశారు.
తెలుగుదేశం పార్టీకి లైఫ్ లాంగ్ సమస్య అవుతుంది. ఒక్కసారి ముఖ్యమంత్రి షేరింగ్ ఇస్తే ఏళ్ళు పోయే కొద్దీ నెక్స్ట్ టర్మ్స్లో పొత్తులు అన్నప్పుడు అంతకంటే ఎక్కువ ఇవ్వాలి కానీ తక్కువ కుదరదు. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. మొదట్లో రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఉన్నప్పుడు పాతిక సీట్లు ఇచ్చారు. రెండు వందల తొంభై నాలుగు సీట్లు ఉన్నటువంటి సందర్భంలో పాతిక అన్నారు. చివరికి చేతికి వచ్చేటప్పటికి పద్దెనిమిదో పంతొమ్మిది దగ్గర ఆగినాయి. ఇప్పుడు మొన్నటిసారి ఎన్ని ఇవ్వాల్సి వచ్చింది? నూట డెబ్బై ఐదు అప్పుడు పాతిక అనాల్సి వచ్చింది. ఆ తర్వాత జాగ్రత్తగా వెంకయ్యనాయుడిని వీళ్ళని మేనేజ్ చేసుకుని పద్నాలుగు దగ్గర ఆపాడు. ఇది నూట డెబ్బై ఐదు దగ్గర పద్నాలుగు ఇవ్వాల్సి వచ్చింది. ప్లస్ రెండు ఎంపీ రెండు ఎమ్మెల్సీ సీట్లకి ఓకే చేయాల్సి వచ్చింది, ఎంపీ సీట్లు ఇవ్వాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఎంత అడుగుతుంది బీజేపీ? ఎంపీ సీట్లు ఎక్కువ అడుగుతోంది, ఎమ్మెల్యే సీట్లు ఎక్కువ అడుగుతోంది.
అవును,
అట్లాంటప్పుడు రేపు మరి పవన్ కళ్యాణ్కి ఇప్పుడు కనుక ఒక యాభై సీట్లు ఇస్తే రేపు ఏమంటాడు? ఫిఫ్టీ ఫిఫ్టీ అంటాడు.
అంతే.
ఇవాళ ఏడాది ముఖ్యమంత్రి ఇస్తే నెక్స్ట్ ఫిఫ్టీ ఫిఫ్టీ అంటాడు.
అంటే అధికారంలోకి వస్తే ఖచ్చితంగా అడుగుతారు, మరి తప్పేముంది?
లేదు అనుకోండి ఇంకోటి, అప్పుడు ఏమైపోతుంది? జేడీయూ పరిస్థితి అయిపోతుంది. జేడీయూ ముందు బీజేపీకి అట్లా ఇచ్చింది, ముందు పాతికిచ్చి ఆ పైన పెంచుకుంటూ పవర్ షేరింగ్లకు వచ్చేసేసి పవర్ షేరింగ్ ఇవ్వనంత వరకు ఆయన సెటిల్ అయ్యింది. కానీ బీజేపీ తర్వాత ఏమైంది? బీజేపీ బలపడ్డాక పవర్ షేరింగ్ అడిగింది. పవర్ షేరింగ్ తర్వాత నితీష్ కుమార్కి అది పవర్ షేరింగ్ ఇవ్వడం బిగించేసింది.
అంటే మీరన్నట్టు భవిష్యత్తు ప్రమాదం ఇవన్నీ ఇప్పుడు టీడీపీ ఆలోచించాలా? మన అల్టిమేట్ టార్గెట్ jagan గద్దె దించడం, ఇస్తే పోయేదేముంది మనం అధికారంలోకి వచ్చేస్తే చాలు అని అది ఆలోచించాలా?
అది పవన్ కళ్యాణ్ ఆలోచన, ముందు jagan దించేయాలన్నది.
అవును, వీళ్ళు కూడా అదే కదా చంద్రబాబు గారు.
తెలుగుదేశం తెలుగుదేశం అంత పిచ్చిది కాదు, పార్టీ స్టాండర్డ్గా ఉండాలి.
పార్టీ స్టాండర్డ్ ఉండాలా, అధికారం రావాలా?
అవును.
పార్టీ స్టాండర్డ్తో పాటు అధికారం రావాలంటే అక్కడ తమకి మద్దతు కావాలి కానీ తాము ఇంకొకరికి మద్దతు కాకూడదు.
ఇప్పటికీ ఈయన ఐదేళ్ళు అధికారంలో ఉండే దాదాపు టీడీపీ పునాదులను కదిపేశాడు, కెలికేశాడు అనేది. ఇంకో ఐదేళ్ళు మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే మొత్తం పునాదులన్నీ రాలిపోవా?
ఎక్కడ ఎప్పుడు ఏది ఉండదండి. కాంగ్రెస్ పార్టీని జాతీయ స్థాయిలో బీజేపీ ఏమైనా చేయగలిగిందా? మళ్ళీ గెలుపులు మళ్ళీ ఓటములు జరగట్లేదా? అట్లా కమ్యూనిస్టులను ఎవరైనా తుడిచేశారా రాజకీయాల్లో?
గతంతో పోలిస్తే తగ్గిపోయింది కదా కాంగ్రెస్ పార్టీ.
అవును. మళ్ళీ ఇప్పుడు మొన్న నా మూడు రాష్ట్రాలు గెలిచింది లాస్ట్.
యాభై మూడు యాభై ఐదు స్థానాలకు వచ్చేసింది అంటే ఎంత తగ్గిపోయినట్టు? ఇప్పుడు వంద వస్తే చాలు అనుకునే పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు సింగిల్గా.
ఇప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో మూడు రాష్ట్రాలు గెలుచుకుంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పోయింది.
అవును.
కానీ రేపు పొద్దున మీరు అన్నట్టు వంద సీట్లు వచ్చింది అనుకోండి, యాభై సీట్లు వచ్చినట్టు వందకి రావడం అంటే ఎదుగుదలే కదా.
వస్తే ఎదుగుదలే, అంటే ఒకప్పుడు ఎలా ఉండేది ఎలా పడిపోయింది అంటున్నాను.
అదే అవి సహజం, మళ్ళీ గెలవచ్చు కదా.
అంటే అంతకంతకి దిగజారిపోతుంది కానీ పెరిగింది ఏం లేదు కదా.
అది యువతలు ఉన్నటువంటి వాడు స్ట్రాంగ్ కాబట్టి ఆ స్థాయి స్ట్రాంగ్ని jagan నుంచి ఎక్స్పెక్ట్ చేయరు కదా వీళ్ళు.
రే అదే అదే అంటున్నాను. అంటే ఒక్కసారి వీక్ అయిపోతే ఇంకా వీక్ అవడమే తప్ప లేవడం అనేది ఇప్పుడు రాజకీయాల్లో కనిపించట్లేదు.
అట్లెందుకు లేదు, తెలుగుదేశమే దానికి సాక్ష్యం.
ఇక్కడ కూడా అదే జరుగుతుంది.
రెండుసార్లు వీక్ అయిపోయి ఇంకా అసలు ఆ పార్టీ ఉందా అనుకున్న దశ. చివరికి రెండు వేల పద్నాలుగు తర్వాత అయితే, ఇది రెండు వేల పద్నాలుగుకు ముందు తొమ్మిది తర్వాత పద్దెనిమిది చోట్ల ఎన్నికలు జరిగితే అన్ని చోట్ల డిపాజిట్లు కోల్పోయిన పార్టీ మరి తర్వాత అధికారంలోకి రాలా.
అదే కదా.
కాబట్టి ఆ తెలుగుదేశానికి ఆ శక్తి ఉంది దాన్ని, ఎందుకంటే దానికంటూ బలమైనటువంటి ఓట్ బ్యాంక్ ఉంది. ఆ ఓటు బ్యాంక్కి అదనం కావాలి, అంతే తప్పించి ఈ ఓటు బ్యాంక్ పోగొట్టుకోకూడదు, అది లెక్క.
పార్టీ ప్రయోజనాలు తన ఓటు బ్యాంకును కాపాడుకునే ప్రయత్నమే నారా లోకేష్ గారు చేస్తున్నారు తప్ప జనసేన గురించి అయితే ఆలోచించట్లేదు ఫైనల్గా.
ఎందుకు ఆలోచిస్తారు? పవన్ కళ్యాణ్ తన పార్టీ ఎదుగుదల గురించి చూసుకుంటాడు కానీ తెలుగుదేశం ఎదుగుదల చూస్తాడేంటి? ఎవరి లెక్క ఆడది.
ఆయన అదే చూస్తున్నారు మరి.
తెలుగుదేశానికి సపోర్ట్ చేస్తూ తను ఎదగాలనుకుంటున్నాడు, అది వీళ్ళు కూడా అంతే,
టీడీపీ ఎదుగుదల జనసేన ఎదుగుదల అవ్వదు కదా.
అంతే కదా.
రైట్, చూద్దాం. మొత్తానికి నారా లోకేష్ గారి మాటలు జనసేన టీడీపీ లేదంటే చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారి మధ్య చిచ్చు పెడుతున్నాయా? అందుకే ఇప్పుడు కాపు నాయకులు కూడా రంగంలోకి దిగబోతున్నారు. ఆ అస్త్రం ఎంతవరకు సక్సెస్ అవుద్ది, నారా లోకేష్ గారి మాటలు ఎంతవరకు పరిగణలో తీసుకున్నారు అని అనుకోవాలి పవన్ కళ్యాణ్. చూద్దాం.